అందుకే వాడు పాపం ఎవరే ఉన్నా అందరికీ మేము చేసే నేర్ నాల కిషోర్ ఉన్నాడు ఇవన్నీ ఉంది అందుకని నేను పాడతా ఎక్కువ మాట్లాడేందుకని అందుకని ముఖ్యమంత్రి గారు అన్న పొన్నాల పొన్నం ప్రభాకర్ అన్న అగ్రికల్చర్ రావడానికి వెళ్ళి నాకు దోస్తు బాగా అల్లమ్మ నారాయణ నాకు అల్లం నారాయణన్న శ్రీనివాస్ ప్రణహిత వాళ్ళు తర్వాత చక్రపాళన ఇద్దరం స్నేహము ప్రేమ తిట్టడం నన్ను ఆరేని పిలిచే దమ్ము మల్లెప్ప లక్షణిద్దరికే ఉంది యాదన్న కూడా అదే అయితే అక్కడ ఇంకోటి మర్చిపోలే తెలుగు నేలపల తత్వాన్ని బుద్ధుని వాదాన్ని అంబేద్కర్ ఏది న్యాయమో చెప్పగలిగిన భారతీయ బహుజన మేధావి దార్శనికుడు కంచాయ ఉన్నాడు అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా వరంగల్లు ఎట్లా ప్రజలకు చేయవచ్చు చేసి అంబేద్కరిజం ఒకటే కాదు ఒకటైతే కొంపముతుంది మార్క్సిజం అంబేద్కరిజాన్ని నమ్ముతున్న మాధవరావు గారు ఈ వేదిక పైన సింగరేణి కార్మిక ఉద్యమం నుంచి ఎదిగి ప్రజా గీత రచతగా మా మా అన్న మంచి సౌరుదరుడు జయరాజు అన్న ఇట్లాంటి వేదిక మీద ఉండటం ఎంత బాగుంటుంది వాడు వాడు పీడిఎస్ నాయకుడు వీరసం మల్లారెడ్డి మొత్తం అది విప్లవసాలి పృథ్వీ పృథ్వీ కొంచెం పృథ్వీతో తర్వాత మాట్లాడాలని వానికి ఏం ఆశ వానికి వాడు పాత పాతదోస్తు వల్ల ఆయన ఊరికి దొరకపోయి దావత్లు పెట్టి దావతులు పెట్టి వాళ్ళ ఊర్లో వాడి వాడ ఇప్పుడు వచ్చినప్పుడు చెప్తున్నాడు ఇదంతా బాగుంది నేనేం మాట్లాడను అయిపోయింది ఒకటి పాడలా పాడతాను పాడతాం జరాగదు జరా అదే జరాగు జరాగు గద్దరన్న గద్దరన్న పాటకు నా చూపే నా చూపేరిన పాటకు వస్తా పాటకు వస్తా చూపేరిన రాళ్ళు మెత్తనై పోతావి చెట్ల పాదుల కాడ శలిమలు తీతువా తీరాల తీరు ఆకాశివలంటూ ఉంది తాబేళ్ళు దరిబావి తలాసేను లోగిళ్ళ కొట్టములో పిచ్చుకలు పలికేను గద్దరంటే గద్దరంటే యుద్ధ కాదురా గద్దరంటే జగతి జాలిగుండె బుద్ధుని పాదంబురాదురు నడిసిన గద్దరు కాల్పులు జరిగినాయి మహాకవులంతున్నారు నేను ఎరిమనిసిన గద్దల మీద పాట రాయలే ఏం రాయలే పాట మీద నువ్వు తోట వేల్చినవు పగబట్టి నువ్వు మురుస్తున్నావు పాట మధ్యల తరం ఎక్కడో పాట మధ్య చెట్లకు మాటలు నేర్పాను పాట మద్ద వులకు యుద్ధము నేర్పాను గడిల నుండి దొరలను ధరిమిన గెరిల్ల దండుకు గుండె కాయరా దండకారం కొండల పైన పండు వెన్నెల కాసర పాట దాన్ని మురికి చేయితో బంధింప చూస్తే బగ్గున మండితే బుగ్గైపోతావు అన్న మీద రాసిన ఐదు నిమిషాలు రాసినాము అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు కవిత్వం రాయొచ్చు వసంతం రాయొచ్చు నేను చాలా గమ్మతులు రాస్తాది వేరు సినిమా ఉంటుంది సాహిత్యం వరకు అలా గద్దరిన మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది కానీ అన్న ఒక పాట అడుగుతున్నాను ఎప్పుడు నన్ను అరే అది వాడరు అది వాడని అరే గల్లీ ఇప్పుడు డోలకలేటప్పులే గల్ల ఉందా ఆగా ఆగుపడతాం అయ్యా గద్దరణ ఎనిమిది రూపము బట్టి కులమును బట్టి గుణము ఎంచకండి ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి ఏలెడంత ముక్కుంటది గద్ద ఇంతే ఎంత ఎత్తుకు ఎదిగితే వింత ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా గంపెడంత నోరున్నది గాడిద సింపిడి రూపము దానికున్నదని మాకవులే ఈ కవితల మీద కథలు రాస్తారు పదములల్లుతారు అయ్యా ంత నోరున్నది గరిక పూసలే నములుచున్నది ఏమందవు మరి కులమును బట్టి ఈ మనువాదానికి కులమును బట్టి మతమును బట్టి రూపము బట్టి ఎత్తును బట్టి గుణము ఎంచుతావా మరి నేను ముఖ్యమంత్రి జాగ్రత్తగా నన్ను వదిలిపెట్టండి మీరు ఈ టైం మంచిదానికి అసలు టైం దొరికితే మీరు ఉండరు ఆ డబ్బు కరెక్ట్ టైం పిక్ బరువుల మూసే బరువుల మూసే గాడిద ఎందుకో నరుని కంటికి చులకన ఉన్నది జీవుల మింగిన టూర జంతువులు దేవుని పక్కన వాహనమంటివి ఇక్కడ తలకిందుల ఈ తత్వమునంతా మార్చమన్నది గద్దరు మల్లేవోలె తెలుపున్న నాగులో అబ్బ మల్లేవోలె తెలుపున్న నాగులో అబ్బా అబ్బ ప్లీజ్ ప్లీజ్ డిసెంబర్ ప్లీజ్ ఆయన్ని దండం పెడతారే వీడు ఎప్పుడు మీటింగ్లో ఏ నీ దేసినదే మా ఊరు వాడు తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది మల్లెవోలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది మబ్బుఓ నలుపున్న బర్యలో తెల్లని పాల ధారలున్నవి మరి గుణం వందమా కనుక మనిషిలోని మనిషిని అంబేద్కరు బుద్ధుడు కబీరు నామదేవు తుకార మల్లమాపబు అక్కమాదేవి వీరబ్రహ్మం గద్దరు గద్దరంటే ఒక రవిదాస్ గద్దరంటే ఒక అక్కమాదేవి వారసత్వం గద్దరంటే ఒక కబీరు వారసత్వం గద్దరంటే నమ్మినా నమ్మకపోయినా త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం భోగాల నిరసించే విలువ కమ్యూనిజం ప్రకృతిని శోధించే చొరువ కమ్యూనిజం ప్రాణాల కెరువని తెగువ కమ్యూనిజం ఆ నిజం ఆ నిజం కోసం తూటాలు ఏ జేబీరాజు గారు ఆఫీసర్ ఉండి దగ్గర తీసుకున్నారు గద్దర్ను ఆ పాటల నుంచి ఆ వారసత్వం నుంచి విశాఖ విరసన సభలో అన్న పాడుతుంటే నేను అందుకో రగ్గుతు తెల్లారుతుంది మా గద్దె అన్నది నాది ఇక నేను ఎక్కువ చేయను ఎందుకంటే బాబాయి బాబాయి మా తండ్రి వాడు బంగారు తండ్రి మా అమ్మ బిడ్డ ఎందుకంటే మా ఇంట్లో ఒక ఉత్తరం రాసినాడు నా బిడ్డ పెళ్ళేప్పుడు అది ప్రేమ కట్టి పెట్టుకున్నాం కన్నీళ్ళతో నా బిడ్డ మీ నాన్న మీ పెద్దనాన్న నాకు పెద్ద నాన్న గద్దరు పెద్దన్న పెద్దన్న గద్దరు నా బిడ్డలకు పెద్దనాన్న ఏం మాకేం లేదు పాట జాలి మనిషి సోక్రటీస్ నమ్మినా నమ్మకపోయినా హింస వద్దు అని ఎర్రజెండ మార్గమే గద్దరు థ్యాంక్ యూ